Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈ బ్లౌజ్లో నేను ఒక ముఖ్యమైన టిప్పు చెప్పబోతున్నాను, చూడండి. ఇది చాలా యూజ్ అవుతుంది మీకు. వివరంగా బ్లౌజ్ కుట్టేటప్పుడు కొత్త వారికి వివరంగా చెప్పాలనేదే నా ప్రయత్నం అండి. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఈ బ్లౌజ్కి లోతు తక్కువ తీసున్నాం. ఇప్పుడు మనం 3 ఇంచులు పెట్టి కట్ చేసినాం. ఈ బ్లౌజ్ని 3 ఇంచులు పెట్టి కట్ చేసినాం. మీకు బ్లౌజ్ కటింగ్ పెట్టినాను కదా, ఆ బ్లౌజేనండి ఇది. నేను కుట్టేటప్పుడు మనం చెప్తాం కదా, కుట్టేటప్పుడు కూడా ఒక కొన్ని కొన్ని డౌట్లు తీరుతాయి మనకు. ఇప్పుడు ఆ జాకెట్ కరెక్ట్గా ఉందని చెప్పారు. ఇది కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది కొలత. మనము 16.25 ఉంది దీనికి, ఆర్మ్ హోలు 16.25 ఉంది. మనం 17 పెట్టి కట్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ నడుం కొలత ఇక్కడికి వచ్చింది, కరెక్ట్గా నడుం కొలత ఇక్కడికి వచ్చింది. దీనికి నేరుగానే కదా, ఇప్పుడు కండ పట్టి ఉండే వాళ్ళకి, కొంచెం లావుగా ఉండే వాళ్ళకి మాత్రమే కదా ఎక్కువ వస్తుంది. ఈ లోతు తీసేదానివల్ల ఏమవుతుందంటే, ఈ లోతు తీసేదానివల్ల ఈ గుడ్డ సర్దుకుంటుందని చెప్పాను కదా. ఇప్పుడు జాకెట్ మెజర్మెంట్ వచ్చి ఇక్కడికి ఉంది. జాకెట్ మెజర్మెంట్ ఇది. దీన్ని లోతు తీసినందువల్ల ఇక్కడ పైకి వచ్చింది. ఇక్కడ కామా పెట్టినాను చూడండి, ఇక్కడికి వచ్చింది గుర్తు, ఇక్కడికి వచ్చింది. ఇది వచ్చి కటింగ్ చేసింది మనం. ఈ లోతు తీసినందువల్ల ఈ క్లాత్ మనం నేరుగానే వేయాలి, కుట్టు నేరుగా వేయాలి కాబట్టి కుట్టు. ఇప్పుడు ఇలా లోతు తీసినప్పుడు ఈ హ్యాండ్ పొడవు కూడా కొంచెం పెరుగుతుంది. ఇదే లోతు పెట్టి మనం కట్ చేస్తే, దీన్ని కట్ చేస్తే ఏమైంది, మనకు ఇక్కడికి వస్తుంది. ఇది పొట్టి షార్ట్ అయిపోతుంది. ఈ షార్ట్ అయిపోయినప్పుడు హ్యాండ్ కూడా పైకి వెళ్ళిపోతుంది. అందువల్ల కొంచెం పొడవు కూడా దించుకోవాలి. ఇది చూడండి, దీనికన్నా కొంచెం పొడవే పెట్టినాం. ఈ పొడవు పెట్టి కట్ చేస్తే ఏమైంది, మామూలుగా మనం వేసుకునేసరికి, మనం ఒంటి మీద వేసుకునేసరికి ఇదే కొలతగా వస్తుంది. ఈడ షార్ట్ అయిపోయినా కూడా మనకు ఈడ లోతు తీయలేదు కదా, మనం షార్ట్ తీసినాం అనుకోండి, ఈ షార్ట్ ఇది తక్కువ అయిపోతుంది. ఇది తక్కువ అయిపోయినప్పుడు ఏమవుతుంది, హ్యాండ్ పైకి వెళ్ళిపోతుంది. అందువల్ల ఈ పొడవు కూడా చూసుకోవాలి మనం. ఈ పొడవు కూడా చూసుకొని ఒక రవ్వ ఒక హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టి కట్ చేస్తే ఇది కుట్టేసరికి మనం ఎంత ఒంటి పైన మనం వేసుకునేసరికి మనకు మామూలు బ్లౌజు ఇదే వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ కుట్టిన జాకెట్. ఇది నేను ఫస్ట్ కుట్టిన జాకెట్.
ఈ కొలతకే ఇది ఫస్ట్ పెట్టిన కుట్టిన జాకెట్. ఇది చూడండి, ఇది సరిపోయింది చూడండి. అందువల్ల మనము ఈ 3 ఇంచులు పెట్టినప్పుడు ఈ షార్ట్ కూడా చూసుకోవాలి. ఈ షార్ట్ తగ్గినా కూడా హ్యాండ్ పైకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చి లోతు తీసేదానివల్ల, ఇక్కడ లోతు పెరిగేదానివల్ల హ్యాండ్ భుజం పైకి వెళ్తుంది, ఒక పావించి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళినప్పుడు ఇది సర్దుకునేస్తుంది. ఈ లావు అనేది మనం చెప్పినాం కదా, వెడల్పుగా ఉండే వాళ్ళకి క్లాత్ ఇక్కడ లూజ్ వస్తుంది, ముడతలు వస్తుంది అని చెప్పినాం కదా, దీనివల్ల ఇక్కడ సర్దుకునేస్తుంది. సర్దుకునేసి ఇప్పుడు మనం మీరు కుట్టేటప్పుడు ఏం చేయాలి, మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే మీకు అర్థమవుతుందో లేదో, ఇప్పుడు ఏం చేస్తారు, ఈ భుజం కొలత ఈ కొలత పెట్టుకుంటారు, ఈ కొలత పెట్టుకుంటారు, దీన్ని కటింగ్ పెట్టుకుంటారు. ఒకవేళ నేను చెప్పాను కదా, మనం హ్యాండ్ కటింగ్ చెప్పేస్తుంది మనకు, మనం ఏదన్నా మెజర్మెంటు ఇదిగా ఉన్నా కూడా ఇది మెజర్మెంట్ తప్పు పోయింది కాదు ఇది, ఎందుకంటే ఇది వాళ్ళు ఎంత పెట్టినారో మనం భుజం కొంచెం లోపలికి తీసినప్పుడు 16.25 ఉందండి. 16.25కి ఒకరో పెద్దది ఇది కటింగ్ చేయాలన్నప్పుడు 17 ఇంచులకు వస్తుంది కదా, 17 ఇంచులకు వచ్చి మనం ఇక్కడ కట్ చేసినాం. ఇక్కడ కట్ చేసి మీరు లోతు తీసినందువల్ల ఏం చేస్తుంది, ఈ ప్లేస్ని అది కవర్ చేసేస్తుంది. కవర్ చేసినప్పుడు మనకు నేరుగా కుట్టు పడుతుంది, కొలత అదే వస్తుంది, నేరు కుట్టు పడుతుంది. నేరు కుట్టు పడినప్పుడు మనకు ఇక్కడ లూజ్ అనేది రాదు. నేను కుట్టేసిన తర్వాత ఇది ఎంత ఉండదు అనేసి నేను చూపిస్తాను ఉండండి. నేరుగా వేసుకోండి చూడండి, నేరుగా ఇదండి, నేరుగా రావాలి కుట్టు. ఈ సైడ్ చూపిస్తాను. కొత్తగా కుట్టే వాళ్ళకి ఎక్కడ ఫాల్ట్ వస్తుంది, మీకు ఎక్కడ డౌట్లు వస్తుంది అనేది ఇది ముఖ్యమైన టిప్ అండి, ఇది మిస్ అవ్వకండి. ఇక్కడ చాలామందికి పొరపాటు వచ్చేది ఇక్కడే కదా. ఆర్మ్ హోల్ జాయిన్ చేసేటప్పుడు, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడే చాలా డౌట్లు వస్తాయి. అవి మీరు ఎలా సరి చేసుకోవాలి, సరి చేసుకోవచ్చు అనేది నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇది మెజర్మెంట్. ఇది హెచ్చు తగ్గులు వచ్చిందనుకోండి, ఒక రవ్వ ఇలా అడ్జస్ట్ చేసి పెట్టి కుట్టేసేయండి. నేరుగా రావాలి, సమానంగా రావాలి. కుట్టేసి ఇక్కడ హ్యాండ్ కొలత పెట్టుకోండి, పరుచుకునేసేయండి. బ్లౌజ్ ఇలా వేస్తారు కదా, ఇలా పరుచుకోండి.
చూడండి, ఇది లోతు తక్కువైనందువల్ల ఇక్కడికి వచ్చింది. ఇది తక్కువ తీసినాం అనుకోండి, ఇది షార్ట్ అయిపోతుంది. అందువల్ల ఒక రవ్వ ఇది తక్కువ షార్ట్ వచ్చినా కూడా మీకు భుజం లాగేస్తుందండి, పైకి లాగేస్తుంది. అందువల్ల ఇది కూడా కన్ఫామ్గా ఉండాలి. ఇది కొలత చూసారు కదా ఫ్రెండ్స్, నేరుగా వచ్చింది కుట్టు. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చి మనకు మిగిలిపోయింది ఇక్కడ లోతు తీసినందువల్ల, వెడల్పు తీసినందువల్ల. మరీ వెడల్పు తీసిన అనుకోండి ఇక్కడ గోడలు వచ్చేస్తాయి, ఇక్కడ గోడలు ముడతలు వచ్చేస్తాయి. మరీ వెడల్పు లోతు తీయకూడదు, లోతు తీయకూడదు. మనం ఇది ఎంత ఉంది, ఆర్మ్ హోల్ ఎంత ఉంది, కరెక్టా కాదనేసి మనం ఒకసారి డ్రాయింగ్ వేస్తాం కదా, ఆ డ్రాయింగ్లోనే మనకు ఒకసారి ఫస్ట్ డ్రాయింగ్ వచ్చేస్తుంది చూడండి, అది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట మనకు. ఇప్పుడు ఇలా కుట్టుకోవాలంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు జాకెట్ చూడండి, కొలత చూసినారా, అదే 17 వస్తుంది కొలత. మనకు అక్కడ కటింగు అక్కడికి పోయింది. కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోతుందండి. ఈ లోతు తీసేదాని వల్ల ఏమవుతుందంటే మనకు పెట్టే కొలత కన్నా కుట్టేటప్పటికి కొద్దిగా అడ్జస్ట్మెంట్ అయిపోతుందన్నమాట. పరుచుకునేసి హ్యాండ్స్ కొలత తీసుకునేసేయండి. ఇప్పుడు మనకు 17, ఇది 16.25, 17 పెట్టినాం. ఇక్కడ క్లాత్ ఏమో వదిలేసినాం మనము. 17 ఇంచీలు కట్ చేసినాం కానీ అక్కడికి కొట్టలేదు, లోపలికే కుట్టినాం. అయినా కూడా మనకు 17 ఇంచీలు వచ్చింది. ఈ లోతు వల్ల ఏమవుతుందంటే ఇది సాగుతుంది. ఈ లోతు తీసినప్పుడు ఏమవుతుందంటే సాగుతుంది క్లాత్. ఆ సాగినప్పుడు నీకు హాఫ్ ఇంచి పావు ఇంచి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. అడ్జస్ట్మెంట్ అయిపోయి మనం కరెక్ట్ కొలతే వస్తుంది. ఇక్కడ మనకు ముడతలు రాకుండా ఉంటుంది. మీరు ఈ టిప్పుని ఫాలో అయ్యి కుట్టుకోండి, ఇది చాలా యూజ్ అవుతుందండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి.
చాలా పర్ఫెక్ట్గా వస్తుంది వేసుకుంటే కూడా. ఇప్పుడు ఇది చాలా తక్కువ ఉంది, లో తీసేసినాం కదా, చాలా తక్కువ ఉంది. ఇది మనం పొడుగు పెంచలేదనుకోండి, ఈ హ్యాండ్స్ పొడువే పెంచలేదు, అప్పుడు ఏమవుతుంది, ఇంతే అవుతుంది జాకెట్. ఇంత అయినప్పుడు ఏం చేస్తుంది, హ్యాండ్ భుజం పైన వేసుకున్నప్పుడు పైకి లాగేస్తుంది. అందువల్ల ఇది షార్ట్గా ఉంటే కూడా మనం ఒక హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకో అదే కొలత పెట్టినాం కదా, మీరు చెప్పిన 3 ఇంచులే కట్ చేసినామండి, షార్ట్ అయిపోయింది హ్యాండ్స్ అంటే ఇది కూడా చూసుకోవాలా. ఇక్కడ పెట్టినావు, ఇది భుజం మీద పోయి కూర్చుంటుంది. నీకు ఇప్పుడు ఒక రవ్వ భుజం లోపలికి వెళ్ళిపోయింది. నువ్వు అప్పుడు ఎట్టునింది, భుజము కిందకునింది, భుజం కిందకునింది, మార్కు కట్ చేసినావు, ఇది లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళినప్పుడు ఈ హాఫ్ ఇంచ్ సర్దుకునింది కదా, ఈ సర్దుకున్న క్లాత్ నువ్వు ఇక్కడ పెంచాలి. ఈ సర్దుకున్న క్లాత్ ఇక్కడ పెంచాలి. ఇక్కడ వచ్చి ఇదే కొలత పెట్టినామంటే ఈ వెడల్పు తీసేదానివల్ల, మనం ఇది కరెక్ట్ మెజర్మెంట్ తీసేదానివల్ల ఇన్ని బెనిఫిట్స్, ఇన్ని ముడతలు, ఇవన్నీ డౌట్లు అన్నీ కూడా తీరిపోతాయి. కానీ అది మీరు కుట్టంగా కుట్టంగా మీకు తెలుస్తుందండి. ఈ టిప్ చాలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. మా వీడియోలు చూస్తామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం 8.5 పెట్టినాం చూడండి, ఒక్క పాయింట్ తక్కువ. ఒక పాయింట్ అనేది దానికి ఒక 8.5 కూడా ఉండొచ్చు. చూడండి, ఇక్కడేనండి జాకెట్టు కీలకం ఉండేదంతా, రహస్యం ఉండేదంతా ఇక్కడే. ఇది కరెక్ట్గా తెలుసుకున్నారంటే మీరు చూడండి, దేనికి 8.5 ఉండొచ్చు చూడండి. చూసారు కదా, ఇక్కడ మనకు ఆ లో తీసేదాని వల్ల ఏమవుతుందంటే క్లాత్ సాగుతుంది. సాగి ఆ వెడల్పు అనేది ఎక్స్ట్రా ఉండే ముడతలు ఉంచే క్లాత్ అనేది కట్ చేస్తాము. కుట్టు స్ట్రైట్గా పడుతుంది. సన్నగా ఉండే వాళ్ళకి ఇది, లావుగా ఉండే వాళ్ళకైతే కొంచెం క్రాస్గానే వస్తుంది. వాళ్ళకి నడుం కాడి నుంచి కొంచెం ఇదిగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి సరిపోతుంది. సన్నగా ఉండే వాళ్ళకైతే ఇది మనం తప్పు చేస్తున్నామా అని మీకు తెలుసుకునేదానికనేసి ఇక్కడ మొదలు పెట్టుకోండి, ఇది మొదలు పెట్టుకోండి. మధ్యలో క్రాస్ వస్తుందే మనకు కరెక్ట్గా వస్తుందే, నేరుగా పోవాలి కదా కుట్టు, ఎందుకు క్రాస్ వస్తుంది అనేసి ఈ హ్యాండ్ పరుచుకునేసి దానిపైన పెట్టి కరెక్ట్గా మీరు కుట్టినారంటే, ఆల్తి పెట్టి కుట్టేసినారంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది జాకెట్. ఈ టిప్పు చాలా యూజ్ అవుతుందండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.